Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై. కాలీఫ్లవర్లో పెరుగు వేసి ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై పప్పుచారులో కానీ రోటీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి ఇలా నేను చూపించే విధంగా ఇంత సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, కారం, ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూను కార్న్ఫ్లోరు. అంతే అండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటర్ ఏం పోసుకోకుండా ఇలా డ్రైగా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ని తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ ఇలా రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కాలీఫ్లవర్ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. పెప్పరు, కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కారం. ఈ మసాలాలంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫాస్ట్గా కలుపుకోవాలి. పెరుగు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆపేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్లోకి ఆ గ్రేవీ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, గోబీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇలా సర్వ్ చేసుకున్న కాలీఫ్లవర్లోకి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నిమ్మరసం వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్తో కొత్తగా ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.